ఆయనను సిద్ధాంతానికి బంధువు, ప్రజలకి సేవకుడు అని అంటారు. దేశంలో భూమి, హక్కులు, న్యాయం కోసం వేలాది మంది పోరాడిన కాలం అది. ఆ పరిస్థితుల్లో విశేషంగా నిలిచిన ఒక మహోన్నత నాయకుడు, తన జీవితాన్ని మొత్తం ఒక సిద్ధాంతానికి అంకితం చేసిన వ్యక్తి, ఏ రాజీకి ఒప్పుకొని గొప్ప విప్లవవాది. అతనికి సిద్ధాంతం అంటే జీవితం, సమసమాజమే అతని గుండె చప్పుడు, ప్రజల కోసం పోరాడడమే అతని లక్ష్యం. ఎక్కడ అసమానతలుంటే అక్కడ తనుంటాడు. అతనే chandra pulla reddy. 1917 November 3న ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో సాధారణ కుటుంబంలో chandra pulla reddy జన్మించాడు. చిన్ననాటి నుంచే ఆయన వినయశీలి, చదువులో మేధావి, లోపల మాత్రం ఒక ప్రశ్నించే మనస్సు, ఒక ఆలోచనాత్మక దృష్టి, ఆచారాలు, సంప్రదాయాలపై లోతైన ప్రశ్నలు వేసుకునే వ్యక్తి. తరగతి గదిలో కంటే బయట ఉన్న సామాజిక సమస్యలే అతన్ని ఎక్కువగా కదిలించేవి. కళాశాలకు చేరుకున్న తర్వాత ఆయన ఆలోచనలకు కొత్త దిశ వచ్చింది. భారత ప్రజలు పడుతున్న బాధలు, అణచివేతలు ఆయనను వేధించాయి. ఆయన మాటల్లో ఒక నాయకత్వ గంభీరత ఉండేది. ప్రజలను ఏకం చేసి సమాజంలోని అసమానతలను బహిర్గతం చేయడంలో ఆయన నేతృత్వం కీలకమైనది. ఇదే ఆయన తర్వాతి విప్లవ యాత్రకు ఆరంభమైంది. అప్పటి బూర్జువా, భూస్వామ్య పద్ధతులు ఆయనను తీవ్ర ఆవేదనకు గురి చేశాయి, ఆలోచింపజేశాయి. అప్పుడు ఆయనను ఆకట్టుకుంది శ్రమజీవుల పక్షం, అణగారిన వారి గొంతు వినిపించే మార్గం. స్వాతంత్రం మాత్రమే సరిపోదు, ప్రజలకు భూమి కావాలి, మానవ హక్కులు కావాలి. ఈ ఆలోచనలతో chandra pulla reddy కమ్యూనిస్టు సిద్ధాంతాల వైపు ఆకర్షితుడయ్యాడు. 1946 నుంచి 1951 వరకు సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రపంచ చరిత్రలో అతిపెద్ద రైతాంగ తిరుగుబాటు. ఈ స్ఫూర్తితో chandra pulla reddy కీలక నాయకుడిగా ఎదిగాడు. రైతులు, కూలీలు, బానిసలుగా పనిచేస్తున్న ప్రజల కోసం, భూభాగం కోసం, బతికి బట్ట కట్టే హక్కు కోసం ఆయన పోరాడాడు. రాజ్యం యొక్క దళాలు ఎంత వేధించినా ఆయన వెనక్కి తగ్గలేదు. ప్రజల పక్షాన నిలిచే వ్యక్తి నిజంగా స్వేచ్ఛను పొందుతాడు. ఇది chandra pulla reddy తత్వం. ఇక భారత కమ్యూనిస్టు పార్టీలో వచ్చిన మార్పులు, వైఖరులు, అంతర్గత విభేదాలపైన ఆయన స్పష్టమైన, నిర్బంధమైన అభిప్రాయాలు చెప్పేవారు. తప్పు అన్నది తప్పే, రాజీ అన్నది రాజీయే. ఇది ఆయన జీవిత మంత్రం. 1970లో జరిగిన నక్సలైట్ ఉద్యమాల్లో ఆయన ప్రవేశం భారత వామపక్ష చరిత్రలో పెద్ద మలుపు. నక్సల్బరీ స్ఫూర్తిని ఆయన స్వీకరించి సిపిఐఎంఎల్ను తన సొంత దిశగా నడిపించారు. ప్రజల్లో చైతన్యం, ఉద్యమాలు, అవగాహన పైన ఆయన ఎక్కువగా దృష్టి పెట్టారు. ఆయన జీవితమంతా పోరాటమే.
జైలు జీవితం, అనేక అడ్డంకులు ఎదురైనా తన సిద్ధాంతాన్ని ఎప్పుడూ మార్చుకోలేదు. 1984లో ఆయన మరణించారు. కానీ ఆయన ఆలోచనలు, పోరాటాలు, నిజాయితీ ఈ రోజుకి వామపక్ష రాజకీయాల్లో గొప్ప మార్గదర్శకం. నాయకులు వచ్చిపోతారు, కానీ సిద్ధాంతాలు నిలిచిపోతాయి. chandra pulla reddy అటువంటి సిద్ధాంతవాది. భారత విప్లవ చరిత్రలో చెరగని అక్షరాలుగా ఒదిగిన నాయకుడు కామ్రేడ్ chandra pulla reddy.